నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
గర్ల్స్ అందరికీ తన స్టోరీ ఒక ఇన్స్పిరేషన్. ఇంకొకటి ఏంటంటే తన సెల్ఫ్ గ్రోన్తోని ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నారు. మోడల్ అవ్వాలంటే ఒకరి దగ్గర కోర్స్ తీసుకోనో, జిమ్కి వెళ్ళో, ట్రైనింగ్ చేసో, ఆడిషన్స్ ఇచ్చో ఎన్నో కష్టాలు పడుతుంటారు.
హ్మ్.
మీకు ఎలా సాధ్యమైంది?
లైఫ్‌లో మనకి ఒక జట్కా తగలకపోతే, మనం ఎంత కేపబులో అది ఈజీగా తెలీదు. ఇప్పుడు నాకు నా జట్కా ఏంటంటే, నా హస్బెండ్ ఇచ్చిన జట్కా.
మీరు చాలా పెయిన్ని ఫేస్ చేసి ఇక్కడ వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ మోడలింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హైదరాబాద్‌కొచ్చి ఆహ్, ఒక డైరెక్టర్ ఆఫీస్‌కొచ్చాననమాట. అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నారు. ఆయనన్నారు, "అమ్మ ఆహ్, నీ ఫిగర్ చూడాలి" అన్నారు. హ్మ్. సరే సార్, నేను దూరంగా ఎళ్లి నిల్చుంటాను అన్నాను. ఆహ్, లేదమ్మా,
ఇప్పుడు మోడలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు?
నెక్స్ట్ 'బిగ్ బాస్' ట్రై చేస్తున్నాను. నాకు 'బిగ్ బాస్' చాలా ఇంట్రెస్ట్. ఆహ్, ఎందుకంటానంటే
హలో ఎవరైనా, welcome to manamtv. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఒక విధంగా చెప్పాలంటే గర్ల్స్ అందరికీ తన స్టోరీ ఒక ఇన్స్పిరేషన్. ఇంకొకటి ఏంటంటే తన సెల్ఫ్ గ్రోన్తోని ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే తన ఇంటర్వ్యూ చాలామందికి తన స్టోరీ కూడా తెలుసు. Missus Cosmic Universe twenty twenty three Preethi గారు ఉన్నారు. సో హాయ్, ఎలా ఉన్నారు?
నమస్తే. చాలా బావున్నాను.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రెజెంట్ ఇప్పుడు యాస్ ఎ ఫ్రీలాన్సర్ దుబాయ్‌లో రియల్ ఎస్టేట్‌గా చేస్తున్నాను.
దుబాయ్లో రియల్ ఎస్టేట్.
అవునండి.
ఓకే
సో, ఇక్కడ క్లయింట్స్‌ని అక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం, ఆళ్ళని కన్విన్స్ చేయడం అక్కడ ఇన్వెస్ట్ చేయమని. ఆహ్, అప్ అండ్ డౌన్ ఉంటది. దుబాయ్ ఎళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. So, hard work.
Okay మీరు మీ సెల్ఫ్ గ్రోన్గా అంటే మీ పాస్ట్ ఫోటో కూడా చూసాం, దానిలో అసలు ఈ చైర్లో కూడా సరిపోరు, అంత లావు ఉంటారు మీరు.
అవును.
నేను ఫోటో చూసాను, అది మనకి ఇంటర్వ్యూలో పైన డిస్ప్లే అవుతుంది.
<chuckles>
అంత నుంచి మీరు మోడల్గా రావడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే ఆహ్, లైఫ్‌లో మనకి ఒక జట్కా తగలకపోతే, మనం ఎంత కేపబులో అది ఈజీగా తెలీదు. ఇప్పుడు నాకు నా జట్కా ఏంటంటే, నా హస్బెండ్ ఇచ్చిన జట్కా. వేరే అఫైర్ పెట్టుకొని ఆ బాధలో ఆహ్, నాలో ఏం తక్కువుంది, నేను కూడా చూపెట్టాలి అని నేను నన్ను ముందు ప్రేమించాలి అనుకొని నేను ఇంకా ఇన్స్ అది నేనే నన్ను మోటివేట్ చేసి నేను స్టార్ట్ చేశాను నా జర్నీ.
ఓకే. ఇంకొకటి ఏంటంటే మోడల్ అవ్వాలంటే ఒకరి దగ్గర కోర్స్ తీసుకోనో, జిమ్కి వెళ్ళో, ట్రైనింగ్ చేసో, ఆడిషన్స్ ఇచ్చో ఎన్నో కష్టాలు పడుతుంటారు. మీకు ఎలా సాధ్యమైంది?
నాకు డివోర్స్ అయిన తర్వాత నేను వన్ ఇయర్ చాలా డిప్రెషన్లో ఉన్నాను. డిప్రెషన్ అంటే మామూలు డిప్రెషన్ కాదు. రోజు ఆల్కహాల్ తాగేదాన్ని. మీరు ఆల్కహాల్ ఆల్కహాలిక్ అన్నా అది అంటే అనొచ్చు, అంత ఆల్కహాల్ తాగేదాన్ని, డిప్రెషన్లో ఉండేదాన్ని. వన్ ఇయర్ వరకు మామూలుగా అంటే ఫుడ్ ఉంటే ఫుడ్, లేకపోతే ఆల్కహాల్. అలాగే అంటే సెన్సెస్లో వస్తే బాధగా అనిపించేది, మళ్ళీ తాగేసేదాన్ని. ఆ కొంచెం సెన్సెస్ తక్కువ ఉంటే, సటిల్గా ఉంటే బాధ తక్కువగా ఉండేది. సో దాంట్లో ఏంటంటే అసలు హెల్త్ గురించి ఏం ఆలోచించకుండా, నన్ను నేను కేర్ చేసుకోకుండా ఆ లైఫ్లో అలా ఉండిపోయాను వన్ ఇయర్. దాని తర్వాత నాకు అనిపించింది, ఎవరో అంటే నా గురించి పట్టించుకోకుండా వేరే అఫేర్ పెట్టుకొని హ్యాపీగా ఉన్నాడు, అతని గురించి నేను బాధపడి వన్ ఇయర్ నా లైఫ్ని వేస్ట్ చేసుకొని ఏం చేస్తున్నాను. నాకు ఒక వేకప్ కాల్ మా మమ్మీ ఇచ్చారు. అంటే నీ లైఫ్తో నువ్వేం చేస్తున్నావు, నీకు మంచి లైఫ్ ఉంది, నువ్వు అందంగా ఉంటావు, నీ హెల్త్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు, ఎందుకు అసలు? దేవుడు నీకు సెకండ్ ఆపర్చునిటీ ఇచ్చారు, ఇది నీకు తెలిసింది, నువ్వు దీని నుంచి బయటికి పడ్డావు, ఇది నీ ఆపర్చునిటీ, నువ్వు లైఫ్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు. సో అప్పుడు మా మమ్మీ సపోర్టు ప్లస్ నేను నన్ను సెల్ఫ్ మోటివేట్ చేసుకొని నేను మిర్రర్లో చూసి నేనే అనుకున్నాను, అదేంటి నేను ఇలా అయిపోయాను, ఒకప్పుడు నేను ఎయిర్ హోస్టెస్గా ఉండేదాన్ని అండ్ ఇప్పుడు నా లైఫ్ ఇలా ఉంది, నేను లావుగా అయిపోయాను, అసలు ఇది నేను కాదు అని నేను నా జర్నీ స్టార్ట్ చేశాను.
ఓకే. ఎన్ని ఇయర్స్ పట్టింది మరి మీ జర్నీ స్టార్ట్ చేయడానికి? అంటే స్టార్ట్ చేశాక ట్వంటీ ట్వంటీ త్రీలో కాస్మిక్ యూనివర్స్ వచ్చింది మీకు. అంటే ఆ ట్రావెల్ ఎన్ని ఇయర్స్ పట్టింది?
ఫోర్ ఇయర్స్ పడ్డది.
Four years.
Four years అంటే స్టార్టింగ్ ఏంటంటే మన పర్సనాలిటీ, మనం మంచిగా కనిపించాలి. సో నేను దాని తర్వాత జిమ్ స్టార్ట్ చేశాను, వర్కౌట్ స్టార్ట్ చేశాను, డైటింగ్ స్టార్ట్ చేశాను, ఇవన్నీ ఆల్కహాల్ టచ్ చేయడం మానేశాను. రోజు అంటే అలవాటు అయిపోయింది, ఆల్కహాల్ తాగకపోతే నిద్ర వచ్చేది కాదు.
సో నిద్ర రావాలని పొద్దున్న జిమ్ వెళ్ళేదాన్ని, ఈవినింగ్ రన్నింగ్కి వెళ్ వెళ్ళిపోయేదాన్ని. దాంతో టైర్డ్నెస్ వచ్చి బాడీలో అప్పుడు నిద్ర రావడం స్టార్ట్ అయింది. అంటే నేనే నా హ్యాబిట్స్ని మార్చుకొని నేనే నా లైఫ్ని యూటర్న్లో తీసుకొచ్చాను అనమాట.
మొత్తానికైతే ఒక సక్సెస్ అయితే చాలా సక్సెస్ వచ్చింది మీకు. ఒక్క సక్సెస్ అని అనకూడదు, అది చాలా అసలు. మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుంది మరి మీ సక్సెస్ని చూసి?
నా ఫ్యామిలీకి నేను ఎప్పుడూ ఆ చిన్న అమ్మాయిలాగే కనిపిస్తాను మా పేరెంట్స్కి. అంటే I'm their little kid, కానీ they are really proud that I have won this. ఇది గెలిచినందుకు చాలా ప్రౌడ్ అయ్యారు. మా రిలేటివ్స్ కూడా ప్రౌ ప్రౌడ్ అయ్యారు. చాలామంది ఎవరైతే మాట్లాడేవారు కాదు, ఎవరికైతే టైం ఉండేది కాదు మాట్లాడడానికి, ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు.
కానీ నిజంగా సక్సెస్ అనేది బెస్ట్ రివెంజ్ కదా ఎవరికైనా కానీ.
హండ్రెడ్ పర్సెంట్. అసలు ఎవరైనా ఏదైనా అన్ని మనం కామ్గా మన సక్సెస్ వైపే వెళ్ళాలి. వాళ్ళని తిరిగేసి ఓ నాలుగు మాటలు అనకూడదు, జస్ట్ కామ్గా వదిలేయాలి. You just have to get out of that negative zone. ఆ నెగిటివ్ జోన్ నుంచి బయటకు వచ్చి మన్ మనం మీద ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి. ఎందుకంటే రివెంజ్ అన్నది దేవుడు చూసుకుంటారు. That is karma, they they will get it back anyways. We have to work on our self అంటాను.
ఇంకొకటి ఏంటంటే చాలామంది డివోర్స్ అయిన వాళ్ళు వాళ్ళ లైఫ్ అయి అయిపోయిందని హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలా చాలామంది వాళ్ళ టాలెంట్ ఉండి కూడా చాలామంది అలానే డౌన్ ఉన్నారు. వాళ్ళకి ఒక ఇన్స్పా ఇన్స్పిరేషన్ మీరు మీరు మీ మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చాలామందికి, చాలా అమ్మాయిలకి ఇంట్రెస్ట్ ఉంది మోడలింగ్ చేయాలని, లేకపోతే ఏదైనా ప్యాజెంట్లో పార్టిసిపేట్ చేయాలని, మూవీస్లో రావాలని చాలా ఫీమేల్కి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మన ఇండస్ట్రీ గురించి అంత రూమర్స్ ఉన్నాయి, మంచిగా లేవు ఆ రూమర్స్. వాళ్ళు భయపడతారు, ఫ్యామిలీ మెంబర్స్ భయపడతారు, లేదు ఈ ఇండస్ట్రీ మంచిది కాదు. సో నేనేమంటానంటే అది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు చాలా పర్సంటేజ్ వరకు టాలెంట్ని చూస్తారు. సో ట్రై చేయకుండా ఆపేయకూడదు. నేను అందరు అమ్మాయిలకి అంటాను, you people have to try, go out at least. నాకేమంటే నా in my opinion people who don't try are the biggest losers.
ఇంట్లో కూర్చొని ఇది అవ్వదు అనుకుంటే already you lost, you didn't even try. So నేను అందరికీ అంటాను, మీకు ఏదైనా డ్రీమ్ ఉంటే just go ahead and try. అవ్వకపోతే అది ఓకే, I tried, అవ్వలేదు, అది నాకు కాదు అనుకోవచ్చు. సో అందరూ ప్లస్ ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే చిన్న పిల్లలు, లావుగా ఉన్నోళ్ళు, బక్కగా ఉన్నోళ్ళు అందరూ మోడల్ అవ్వచ్చు. Plus size model, medium size model, large, అన్ని ప్రకారమైన మోడల్స్ అవ్వచ్చు. సో అందరూ ట్రై చేయొచ్చు. పెళ్ళి అవుతే లైఫ్ ఆగిపోతుంది అని చాలా ఫీమేల్స్ ఉంటారు. హస్బెండ్కి ఫుల్ లైఫ్ని డెడికేట్ చేసేస్తారు, ఇంకా లైఫ్
అలా చేసే మన సిచ్యువేషన్ ఇలా అయిందంటారా మీరు?
<laughs> అవును.
ఓకే.
సో వాళ్ళకి కూడా ఒక మెసేజ్ ఇస్తాను, మీ డ్రీమ్స్ని ఫాలో అవ్వండి, ఇలా ఏవైనా ఇంట్రెస్ట్ ఉంటే బయటకు వెళ్ళి చెయ్యండి.
మొత్తానికైతే మీరు చాలా పెయిన్ని ఫేస్ చేసి ఇక్కడ వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ మోడలింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే జనరల్గా నేను అలా చేస్తా అంటే కూడా కొందరు పేరెంట్స్ వద్దు, ఈ ఇండస్ట్రీ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని జడ్జ్ చేసి చెప్తుంటారు. సో మనం ఉంటున్నాం ఇదే ఇండస్ట్రీలో కాబట్టి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ లేదంటే మనం ఉండే క్యారెక్టర్ కానీ డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మీరు ఫేస్ చేసినది ఎలాంటిది?
నా పెళ్ళి అయ్యే ముందు నేను మోడలింగ్ చేసేదాన్ని, ప్లస్ నేను నా ఎయిర్ హోస్టెస్ కోర్స్ చేసేదాన్ని. సో నాకేమంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి హీరోయిన్ అవ్వాలి అని ఒక డ్రీమ్ ఉండేది.
ఓకే.
సో మమ్ నేను వైజాగ్లో పుట్టి పెరిగాను. మమ్మీ కన్నాను హైదరాబాద్ వెళ్ళి ట్రై చేద్దాం. హైదరాబాద్కి వచ్చి ఒక డైరెక్టర్ ఆఫీస్కి వచ్చాను అనమాట. అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నారు. ఆయన అన్నారు, అమ్మ నీ ఫిగర్ చూడాలి అన్నారు. సరే సార్, నేను దూరంగా వెళ్ళి నిల్చుంటాను అన్నాను. లేదమ్మా, టాప్ ఓపెన్ చేయి, నీ ఫిగర్ క్లియర్గా చూ చూడాలి అన్నారు. సో దాని తర్వాత అనిపించింది, అదేంటది, టాలెంట్ని చూడాలి కదా, యాక్టింగ్ చూడాలి కదా, నా ఫేస్ ఆ క్యారెక్టర్కి సూట్ అవుతుందా లేదా అది చూడాలి కదా, నా ఫిగర్తో సంబంధం ఏంటి? పోనీ మీకు నా ఫిగర్ కా క్లియర్గా చూడాలంటే మీరు ఫొటోస్ అడగండి,
లేదంటే బయట అవుట్ఫిట్ చూస్తే అయిపోతుంది.
అంతే.
ఓకే.
సో నాకు ఆ ఈక్వేషన్ నచ్చలేదు. ఇంకా అప్పుడుతో నేను ట్రయల్స్ ఆపేసి నాకు సౌదీ అరేబియన్ ఎయిర్లైన్స్లో జాబ్ వచ్చాక నేను ఫ్లై అయిపోయి అది కంటిన్యూ చేశాను.
మొత్తానికైతే మీరు ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పుడు మోడలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు?
నెక్స్ట్ బిగ్ బాస్ ట్రై చేస్తున్నాను. నాకు బిగ్ బాస్ చాలా ఇంట్రెస్ట్.
ఎందుకంటానంటే అక్కడ ఇంట్లో వెళ్ళి డిఫరెంట్ మైండ్ సెట్ ఉన్న మనుషులతో ఒకే ఇంట్లో ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా, అంటే మనకి టీవీ లేదు, ఫోన్ లేదు, ఇప్పుడు మనకు అవే కదా ఎంటర్టైన్మెంట్స్. ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా అక్కడ ఛాలెంజెస్ ఫేస్ చేసి ఆ మనుషులతో అపోజిషన్ ఫేస్ చేసి గెలిచి బయటికి వచ్చిన వాళ్ళు చాలా స్ట్రాంగ్గా బయటకు వస్తారు. అంటే అక్కడ పడిన బాధలు బయట ఇంకా ఈజీ అయిపోద్ది లైఫ్. సో అదొక ఛాలెంజ్ నాకు తీసుకోవాలని ఉంది, చేయాలని ఉంది.
ఇంకొకటి చాలా వరకు టాక్ విన్నాను, మీరు బిగ్ బాస్కి వెళ్ళాలని చాలా ట్రై చేస్తున్నారు, ట్రయల్స్లో ఉన్నారు, అండ్ బిగ్ బాస్ అంటే మీకు చాలా ఇష్టము. అంటే ఇక్కడున్న సరౌండింగ్ అంతా తిరిగేసి అంతా అయిపోయి ఒక స్టేజ్లో ఉన్నారు. ఒకసారి అక్కడ ఛాలెంజ్ని ఫేస్ చేసి బయటికి వస్తే మీరు అన్నట్టుగా ఎంతో స్ట్రాంగ్గా ఉంటారని, సో ఆ మెంటాలిటీ అయితే ఫిక్స్ అయిపోయారు మొత్తానికి అయితే బిగ్ బాస్ వెళ్తారు. దాని తర్వాత మరి ఒకవేళ వెళితే వెళ్ళకపోయినా దాని తర్వాత
ఓకే, వెళ్ళితే గెలవాలి, గెలుస్తే ఆ సక్సెస్ని ఇంకో స్టెప్ అహెడ్కి తీసుకెళ్ళాలి. ఎలా అంటే ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ గెలుస్తే నేను ఎలాగో నార్త్ ఇండియన్ కదా, హిందీ బిగ్ బాస్లో ట్రై చేస్తాను దాని తర్వాత.
అవును, అంతే అంటారా? అవును, మరి హిందీలో బిగ్ బాస్ ట్రై చేయొచ్చుగా, డైరెక్ట్ మరి తెలుగుకి వచ్చారు.
అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడ కదా, ముందు ఇక్కడి నుంచి అన్నీ స్టార్ట్ చేయాలి, దాని తర్వాత హిందీ.
కానీ తెలుగు బిగ్ బాస్కి హిందీ బిగ్ బాస్కి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
నాకు నాకు అనిపిస్తుంది తెలుగు బిగ్ బాస్ చాలా లవింగ్, అంటే గొడవలు తక్కువ ఉంటాయి, మనుషులు చాలా నైవ్, ఎక్కువ గొడవలు పెట్టుకోరు అండ్ చాలా కామ్గా ఉంటారు.
ఒక ఎమోషన్ ఉంటుంది.
ఏదైనా మిస్అండర్స్టాండింగ్ అయినా కూర్చొని మాట్లాడి సార్ట్అవుట్ చేసుకుంటారు. కానీ హిందీ బిగ్ బాస్లో ఏమవుతుందంటే అరుపులే ఉంటాయి. కానీ నాకు తెలిసి నేను కామెడీ చేస్తాను, సో నాకు తెలిసి షెహనాజ్ గిల్ కామెడీ చేసేది ఆ షోలో. తను గొడవలు పెట్టుకునేది కాదు, పాయింట్లో మాట్లాడేది. ఆ గొడవ పెట్టుకున్నా అది ఫనీగానే ఉండేది. So if she can do it, I can do it.
ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ మీరు తెలుగులోనే అంటే పెరిగినారు, పుట్టినారు కాబట్టి తెలుగు బిగ్ బాస్కి వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇప్పటిదాకా తెలుగు బిగ్ బాస్లో కంటెస్టెంట్లలో ఎవరు నచ్చారు?
Navdeep. <laughs>
Navdeep, okay.
Yeah,
Next Bigg Boss వెళ్తే ఒకవేళ మీరు అక్కడ ఎన్ని రోజులు స్టే చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
నేను మొత్తం షో ఎంటర్టైన్ చేసి స్టే చేస్తాను
ఓన్లీ ఎంటర్టైన్ అంటే కమీడియన్ అని అంటున్నారు కదా, అలా ఉండి పాయింట్లో మాట్లాడదాం అంతే.
అంతే. ఎవరిని హర్ట్ చేయకపోతే, చూసిన ఆడియన్స్ కూడా నన్ను they will like me, నేను ఉండాలి అనుకుంటారు, నా గురించి ఓట్ చేస్తారు. కొంచెం ఎంటర్టైన్ చేస్తే అరే తను ఉంటే ఎంటర్టైన్ అవుతుంది అని ఓట్ చేస్తారు, అంతే.
మీకు ప్రపోజల్స్ ఇప్పటిదాకా ఎన్ని వచ్చింటాయి?
చాలా వస్తాయండి.
చాలా వస్తాయి.
నాకు అంత ఈజీగా నచ్చరు, ఇంప్రెస్ చేయలేరు.
ఒకవేళ ఇంప్రెస్ చేయాలంటే?
చేయాలంటే ఒక్కటే, you respect women. ఒక్క మాట అంటే ఆ మాట మీద ఉండండి ఉండండి. అది కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో అన్నారు, ప్రీతి మనం సండే అంటే ఒక వీక్ తర్వాత సండే మనం డిన్నర్కి వెళ్దాం, this is the time, ఈ టైంకి నిన్ను తీసుకెళ్తాను. ఇప్పుడు ఆయన బిజీ అయిపోయారు, మర్చిపోయారు are what ever, లేకపోతే ఇంకో పని వచ్చేసింది. కానీ నాకు ఇచ్చిన ప్రామిస్ ఆయనకి గుర్తుండాలి, చెప్పాలి, అవ్వకపోయినా చెప్పాలి.
రైట్.
ఎందుకంటే నేను ఎవరికైనా ప్రామిస్ ఇస్తే నేను ఆ టైంకి రెడీ అయిపోతాను, నేను రెడీగా ఉంటాను, నా మాట అంటే మాట. సో ఎవరైనా నా లైఫ్లో రావాలంటే ఆ మాట మీద ఉండాలి. అవ్వకపోయినా ఇన్ఫార్మ్ చేయాలి, Preethi we're not doing lunch tomorrow, we're not doing dinner tomorrow, or we can't meet, plan cancel or time change, ఏదైనా there should be communication.
Instagram ఉంది మనకి. ఇన్స్టాగ్రామ్లలో మెసేజెస్ కానీ కామెంట్స్ కానీ రిక్వెస్ట్లు కానీ ఎలాంటివి వస్తుంటాయి?
అంటే చాలామంది wow you're so beautiful, నేను మీ గురించి పోయం రాసాను అంటారు. సో పోయం అంటే నాకు కొంచెం పోయంలో ఇంట్రెస్ట్, సో వాళ్ళ వాళ్ళకి నేను రెస్పాండ్ చేస్తాను అనమాట. సరే ఆ పోయం ఏదో నాకు పంపించండి, సో వాళ్ళ గురించి నేను స్టేటస్లో కూడా పెడతాను.
మీ గురించి పోయం కూడా రాస్తున్నారు అయితే, అప్పట్లో బుక్లో చదువుకున్నా నేను. ఓకే, మీ స్టడీ అదంతా ఎక్కడైంది?
వైజాగ్లోనే అయింది.
వైజాగ్లోనే. మమ్మీది ఫాదర్ది ప్రాపర్ ఎక్కడ?
మా మమ్మీ బెంగాలీ, మా daddy Punjabi. So dad is from Jalandhar, my mom is from Calcutta. And నేను పుట్టి పెరిగింది వైజాగ్. సో నాకు కలకత్తా జలంధర్ ఎక్కువ టచ్ లేదు. నాకు South Indian food, South Indian festival, South Indian language, South Indian people అంటే చాలా అటాచ్మెంట్.
మీరు పుట్టి పెరిగింది వైజాగ్, మరి దుబాయ్ ఏంటి లింక్ ఎట్లా?
నేను సౌదీ అరేబియన్ ఎయిర్లైన్స్లో జాబ్ చేసేదాన్ని కదా. సో నేను చాలా దుబాయ్ అంటే దుబాయ్ ఫ్లైట్స్ మాకు ఉండేవి సౌదీ నుంచి దుబాయ్. సో నాకు అక్కడ చాలా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అప్పుడప్పుడు ట్రావెల్ చేస్తే నాకు ఎప్పుడు బ్రేక్ వస్తే నేను వియత్నాంకైనా వెళ్తాను, లేకపోతే దుబాయ్కి వెళ్తాను. వియత్నాం అంటే పీస్ఫుల్గా ఉంటుంది, దుబాయ్ కొంచెం బిజీగా ఉంటుంది. ఇవి ఎక్కువ దూరం కాదు, ఫోర్ అవర్స్ ఫ్లైట్స్. సో దుబాయ్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, ప్రీతి హైదరాబాద్‌లో చాలామంది రిచ్ పీపుల్ ఉన్నారు. ఆళ్ళు ఎక్కువ ప్రాపర్టీస్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. So, why not in Dubai? దుబాయ్‌లో టాక్స్ ఫ్రీ ఆహ్, ప్రాపర్టీస్ కొనొచ్చు. వేరాస్ మనకి ఇక్కడ ఆ ప్రాపర్టీ రేట్ పైన ఒక కైండ్ ఆఫ్ జీఎస్టీ పడతది. కానీ దుబాయ్‌లో అవన్నీ పడవని ఆహ్, చెప్పారు. సో, నేను కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుంటే నాకు జాబ్ వచ్చేసింది. జాబ్ కూడా యాస్ ఎ ఫ్ ఫ్రీలాన్సర్, అంటే సాలరీడ్ జాబ్ కాదు. నేను ఎక్కడైనా కూర్చొని జాబ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫోన్ కాల్సే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే రియల్ ఎస్టేట్ తప్ప ఇంకేం చేయట్లేదు. యాక్టింగ్ పరంగా అయితే ఇంట్రెస్ట్ లేదా?
ఆ! ఉంది. నేను ట్రయల్ చేస్తున్నాను. నాకున్నారు, ఆహ్, హ్మ్, కాస్టింగ్ డైరెక్టర్స్, మేనేజర్స్ ఉన్నారు. ఆళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. సో, ఏదైనా మంచిది ఆఫర్ వస్తే డెఫినెట్‌లీ.
ఓకే, మీరు ఫ్యూచర్లో పెళ్లి చేసుకునే అవకాశం ఏమైనా ఉందా?
నేను చెప్పాను కదా! ముందు మాట మీద ఉండాలి. అమ్మాయిని రెస్పెక్ట్ చేయాలి. కానీ ఫిట్‌నెస్ కూడా ఉండాలి. ఎందుకంటే ఆ పెద్ద పొట్ట ఉంటే నేను చేసుకోలేను. ఫ్లాట్ ఉండాలి.
Okay ma'am, thank you so much. ఇంకొకటి ఏంటంటే మీరు బిగ్ బాస్ బిగ్ బాస్కి తెలుగు బిగ్ బాస్కే వెళ్ళాలి అండ్ మాకు ఎన్నో ఇంటర్వ్యూస్ ఇవ్వాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి. మీరు ప్రతి ఉమెన్కి ఒక ఇన్స్పిరేషన్ అండ్ ఒక కామెడీ అంతేంటారా?
హ్మ్. అంతే.
కరెక్టే చెప్పానా? Thank you so much.
Thank you.
So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.